మీరు వన్ నాట్ టూలో టోటల్ ఎంతమంది ఉన్నారు?
ఇదే కదా.
ఇది టోటల్ వన్ నాట్ టూ.
ఎనిమిది ఎనిమిది మంది ఉన్నారు.
ఈ ఎనిమిది మంది ఉన్నారు. ఈ ఓల్డ్ పట్టా పాస్బుక్ అంటే ఓల్డ్
ఈయనకు ఒకటి ఇద్దరు ఉన్నారు కదా మళ్ళీ.
సేమ్.
వాళ్ళే ఈయనకి ఒక గుంట ఎక్స్ట్రా పడుతుంది మాన్యువల్ ఈ ఆన్లైన్ పాండ్.
అంటే two two thousand twelve thirteen పహాని చూసారా?
చూసాను సార్.
ఏదది twelve
Sir ten sir ten eleven నుంచి మనకి ఏం సార్?
మిగిలిన వాళ్ళందరికీ
ఎనిమిది పదమూడు.
తొమ్మిది ఉంది కదా సార్. ఇప్పుడు ఈయన వన్ ట్వంటీ ఉంటే ఫస్ట్
కాదు, ఉంది. బట్ ఇప్పుడు ఎయిట్ ఏకర్స్ ఎంత? థర్టీన్ కదా. మిగిలిన వాళ్ళకి ఓల్డ్ పట్టా పాస్బుక్ దీనికి సరిపోయిందా మిగిలిన ఫార్మర్స్కి?
సార్ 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 సార్
అంటే పాత దాంట్లోనే ఆర్ఎస్ఆర్ క్రాస్ అయిందా?
పహానీలో ఇప్పుడు ఎనిమిది ఎకరాలు ఇరవై గుంటలు, ఇప్పుడు ఈయనకి ఇంకొక గుంట కూడా తక్కువ వస్తుంది కదా.
అవును సార్.
అదే ఒక్కడిదే కాదు, మీరు మొత్తం చెక్ చేయాలి కదా. ఒక్కడిది చూస్తే ఇది తేలే విషయం కాదు కదా.
ఐడెంటిఫై చేసి
ఐడెంటిఫై చేసి వాడి తీసి వీడికి వేసేస్తే అయిపోయింది, క్లోజ్. ఆడవాళ్ళు అబ్జెక్షన్ ఫాదర్ పేరు మీద ఉంది.
వచ్చేసింది.
మళ్ళీ వచ్చిందని మళ్ళీ ధరణిలో ఎందుకు?
కొనుక్కున్నాడు, బుక్లు ఎక్కించారు, కానీ పానీలో ఈయన పేరు ఎక్కేయలేదు అన్నట్టు. మాన్యువల్ పానీలో
ఉంది, పానీలో ఉంది కానీ ఎల్ఆర్ఈ వచ్చేసరికి
అమ్మిన వ్యక్తి పేరు మీదని
ఇప్పుడు ఆయన అబ్జెక్షన్ ఏం చెప్తారు కదా.
వాళ్ళు ఇక్కడ పక్కన మిగతా అయితే
అన్నీ కూడా కొన్ని హైవే ఎక్వైర్ ఉంది.
సో మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఒక నెంబర్ పర్చేజ్ చేసిండు, వాళ్ళ నాన్న పేరు మీద వచ్చింది. కానీ మనం ఎల్ఆర్ఈకి వచ్చే టైంకి ఎవరైతే తాతపైన వాళ్ళు అమ్మినారో వాళ్ళ పేరు మీద ఉంది. ఇప్పుడు ఆన్లైన్లో ఒక నెంబర్ వాళ్ళ పేరు మీద ఉంది, బట్ వాళ్ళ పాత పాస్బుక్లో వీళ్ళ ఫాదర్ పేరు మీద ఉంది.
ఆర్ఎస్ఆర్ క్రాస్ అయిందా?
లేదు సార్, కొన్ని దాంట్లో అక్కడి నుంచి ఉంది, అంతకు ముందు నుంచి కూడా ఉన్నాయి సార్. సెవెంటీ
వన్ నాట్ సిక్స్లో దాదాపు అరవై అరవై పైన ఆర్ఎస్ఆర్
చేస్తే మాకు చెప్పకుండా మార్చేసాను, మళ్ళీ వాళ్ళు ఇంకో కంప్లైంట్ ఇస్తారు. అది హైదరాబాద్లోనే ఉంటారు, అక్కడ సీఎం ప్రజావాణికో దేనికి వెళ్ళి ఇస్తారు.
ఆ నెంబర్ పిలిపించి తర్వాత మళ్ళీ దాని మీద వేరే
అట్లీస్ట్ ఫోన్లోనైనా మాట్లాడి వాట్సాప్లో పంపించేసేయండి.
తెలుసుకుంటాం.
నోటీస్ అది పంపించి అది ప్రీవియస్ ఇది వచ్చింది మళ్ళా
తీసుకున్న వాళ్ళ పాస్బుక్ వచ్చిందా?
అంటే మరి ధరణి టైంలో ఇవన్నీ ఎందుకు వాళ్ళు అప్లై చేసుకోలేదు?
ఈ క్యాండిడేట్ ఉన్నప్పుడు
సార్ వీళ్ళు దుబాయ్ వెళ్తారు సార్. వీళ్ళు కూడా ఫోర్ మంత్స్ అవుతుంది వాళ్ళు పర్సన్.
మీకు ఫోన్ నెంబర్ తెలిసి ఉంటుంది కదా ఆయనది అయితే. నోటీస్ ఇంటికి పంపించండి, వాళ్ళ భార్యకైనా నోటీస్ ఇచ్చేసి.
వాళ్ళకి పాస్బుక్ వచ్చింది సార్, పాస్బుక్ వచ్చింది, వాళ్ళకి రైతు బంధు వస్తుంది. నా ముంగటనే ఇస్తున్నారు పాస్బుక్ వాళ్ళు.
ఇప్పుడు ఒప్పుకుంటారా ఏమన్నా అడ్డం పెడతారా మళ్ళీ?
ఉమ్, అదే అంటున్నాను.
పాస్బుక్ అది అది కూడా మేము వాళ్ళ దగ్గర ఉన్నాం, అది మా ల్యాండ్ సైడ్ది.
కాగితం ఉందా? అప్పటికి ఉన్నది పాత కాగితం రిజిస్ట్రేషన్ ఉందా?
మా రిజిస్ట్రేషన్ ఉంది మా పేరు మీద, మా రిజిస్ట్రేషన్ పేపర్లు ఉన్నాయి మా దగ్గర. వాళ్ళు ఆల్రెడీ ఇక్కడ కంచవ గుడి దగ్గర వచ్చి తీసుకున్నారు, వచ్చేసింది.
మరి ముందు ధరణి అదే వాళ్ళ పేరు మీద మీరు కొన్నిది వాళ్ళ పేరు మీద వచ్చింది కదా, మరి ముందు ధరణిలో అప్లై చేసుకోలేదా?
ఇది వేరే పర్సన్ సార్ వీళ్ళ
చేసుకున్నా సార్, అది రాలేదు సార్. అది ఏమైంది?
త్రీ ఫార్టీ గవర్నమెంట్ ల్యాండ్ అయితే మనం చేయం కదా.
అదే ఎఫ్ఆ వాడు దాన్ని ట్యాంపరింగ్ చేసేసి దాన్ని త్రీ ఫార్టీ సెవెన్ కాబట్టి మనం దానివల్ల అప్లికేషన్ పెట్టారు అంతే.
ఆ, అది రిజెక్ట్ చేస్తాం, అది అది రిజెక్ట్ చేస్తాం.
Four fifty one sir
All here, here
అన్నీ fifteen sixteen sixteen seventeen.
four fifty one.
Bifurcation దీనికి టాలీ కదా సార్. సిక్స్టీన్ సెవెంటీన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఉందా కానీ ఇరవై సార్, ఆ ఇరవై రెండు కేసెస్ కొన్ని రిజెక్ట్ అంటారు కదా నిన్న, ఆ ఫైల్స్ ఇవ్వండి ఒకసారి, ఏమేమి ఐడెంటిఫై చేసినా మీరు ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్. ఇవాళ చేపిస్తున్నాను సార్ ఆన్లైన్. నేను అంటే మొత్తం త్రీ సిక్స్టీ సెవెన్ సార్ నోటీసులు ఇష్యూ చేసినాయి మనం.
తర్వాత తర్వాత
త్రీ సిక్స్టీ సెవెన్లో వన్ ఫార్టీ ఫైవ్ కంప్లీట్ అయినాయి సార్,
పట్టేదారు సార్. అయితే పార్టీ పెట్టుకున్నారు.
థర్టీ ఫైవ్ యాక్సెప్టెడ్ అయినాయి సార్.
అందులో ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు
అవి ఇలా చేపిస్తున్నాను వాళ్ళ నేను మళ్ళీ ఒకసారి చెక్ చేస్తాను.
ఇది అసైన్మెంట్ ల్యాండ్ సార్. ఇది ఇప్పుడు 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 తీసుకున్నాం మనం. అంటే ఇది అసైన్మెంట్ ల్యాండ్ సార్ ఇది. మొత్తం మా వాళ్ళకి వచ్చాను సార్. Seven members sixteen seven.
మేము ఏమన్నా మాట్లాడినా.